Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ వెజిటేబుల్ బిర్యానీ అండి. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు చాలా తక్కువ టైంలో ఈ వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. టైం తక్కువగా ఉన్నప్పుడు, కర్రీ రైస్ చేసే టైం లేనప్పుడు చాలా తక్కువ టైంలో వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేశానంటే పిల్లల నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు తినేదానికంటే 4 ముద్దలు ఎక్కువ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది వెజిటేబుల్ బిర్యానీ. ఫ్రెండ్స్, కావాల్సిన ఐటెంలు capsicums, tomatoes, green chillies, potatoes, beans, carrot. Friends, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి, 1.5 గ్లాస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ ఉంటాయి రైస్ అయితే. వాష్ చేసుకోవాలి. క్యారెట్ ఫిల్టర్ రిమూవ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ పీసెస్ కట్ చేసుకోవాలి. అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, క్యాప్సికమ్ కూడా కట్ చేసుకోవాలి. సీడ్స్ తీసేసుకొని క్యాప్సికమ్ పీసెస్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీ వెజిటేబుల్ బిర్యానీలో ఇవే వేయాలని ఏం లేవని, మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకుని వెజిటేబుల్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటా పీసెస్ కూడా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నానండి. అలాగే పొటాటోస్ కూడా 2 మీడియం సైజ్ తీసుకున్నానండి. ఫిల్ రిమూవ్ చేసుకొని మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. 4 to 5 green chillies cut చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీడియం సైజ్ ఒక ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పొటాటోస్ ఎప్పుడైనా కట్ చేసుకుని వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ కాక ఉంటాయండి. స్పైసెస్ అన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, బ్లాక్ ఇలాచి, 2 బిర్యానీ ఆకులు వేసుకొని బండ పువ్వు, ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
1 tablespoon ginger garlic paste add చేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. పొటాటో పీసెస్ యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా పీసెస్, బీన్స్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అన్ని వేరే స్టవ్ పైనకి స్టిప్ చేసుకొని ఒక బౌల్లో 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. 1.5 గ్లాసుల బాస్మతి రైస్కు 3 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేడి చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకున్నాను. వాటర్ అనేది కొంచెం బాయిల్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి వెజిటేబుల్స్ అన్ని. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ అన్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ అనేది చాలా స్లోగా కలిగిపోవాలి, లేకుంటే రైస్ విరిగిపోతాయండి. ఇప్పుడు వేడి చేసుకున్న వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీలు ఏం అవసరం లేకుండానే రైస్ మొత్తం తినేయొచ్చండి. మీకు కావాలంటే సాంబార్ అయినా పెరుగైనా చాలా బాగుంటుంది రైస్లోనికి. టేస్టీ వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చేసుకునే కర్రీస్ కాక కొంచెం అన్ని వెజిటేబుల్స్ ఇలా వేసుకొని ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుంది. హెల్దీ కూడా ఈ వెజిటేబుల్ బిర్యానీ. ఫ్రెండ్స్, నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారము చేశారంటే ఒకసారి చేయని వారు కూడా ఈ వీడియో చూసిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా మీరే ప్రిపేర్ చేసుకుంటారు. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా పొలపొలాడుతూ చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా ప్రిపేర్ చేశారంటే.